శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కాశీ విశ్వేశ్వరాయ నమః. మనం కథలో చెప్పుకుంటున్నటువంటి విధంగా గొప్ప శివభక్తుడైనటువంటి శివశర్మ అన్ని లోకాలను చూసుకుంటూ అప్సరస లోకాన్ని కూడా సందర్శించాడు. అక్కడ ఉన్నటువంటి అప్సరసులందరినీ శ్రీనాథుడు పేరు పేరున వర్ణించాడు. ఆ తర్వాత సూర్యలోకాన్ని అతడు చూడడం జరిగింది. ఇక్కడే గాయత్రీ మాత యొక్క, గాయత్రీదేవి యొక్క మంత్ర మహిమ ఏమిటో మనకు వర్ణించి చెప్పడం జరిగింది. ఆ తర్వాత దేవేంద్రుని రాజధాని అయిన అమరావతిని వర్ణించడం, నందనవనాన్ని వర్ణించడం, వీటినన్నింటినీ మనము ఈ గ్రంథంలో పరిశీలించవచ్చు. అదేవిధంగా అగ్నిలోకాన్ని గురించి వర్ణించి చెప్పాడు. కాశీలో ఉన్నటువంటి యాభై రెండు లింగాలు, ఓంకారేశ్వరలింగం మొదలుకొని మిత్రావరుణేశ్వరలింగం వరకు మొత్తం యాభై రెండు లింగాలు ప్రసిద్ధములైన ఉన్నాయి. వాటిని వర్ణించి చెప్పాడు శ్రీనాథుడు. తర్వాత ఉపాఖ్యానములో కథ ఈ ఉపాఖ్యానంలోనే అంతర్గతమైంది కూడా అయి ఉండవచ్చు. ఇందులో దేవశర్మ దేవశర్మని గురించి, అతని భార్య శుచిష్మతిని గురించి వర్ణించి చెప్పడం జరిగింది. దేవశర్మ కాశీలో నిరంతరం తపస్సు చేసి దాని ఫలితంగా వారికి శివుడు పుత్రుడిగా జన్మించే వరాన్ని పొందుతాడు. ఇక్కడ ఉపనిషత్తుల సారాంశమైనటువంటి సంస్కృతిని శ్రీనాథుడు ఒక వచనంలో వర్ణించి చెప్తాడు. మూలంలో ఇది ఎనిమిది శ్లోకాలలో ఉన్నదాన్ని సంక్షిప్తపరిచి శ్రీనాథుడు మనకి కేవలం ఒక వచనంలో చెప్తాడు. దీనినే అభిలాషాష్టకము అని పిలుస్తారు. అభిలాష అంటే కోరిక. ఆ కోరికల్ని అన్నిటినీ తీర్చేటటువంటి మహిమాన్వితమైనటువంటి అష్టకం ఇది, అభిలాషాష్టకం. ఈ అభిలాషాష్టక వర్ణంతో మనకి తృతీయాశ్వాసం ముగిసి చతుర్థాశ్వాసంలో ప్రవేశిస్తాము. ఇక్కడ సుచిష్మతీదేవి గర్భాన్ని దాలుస్తుంది. గర్భస్థ శిశువైనటువంటి శివుని యొక్క ప్రభావం చేత ఆమెకు శివుని యొక్క దినచర్యలన్నీ తానే నిర్వహిస్తున్నట్లుగా, తాండవ నృత్యము ఇవన్నీ తానే నిర్వహిస్తున్నట్టుగా ఆమె భావన చేస్తూ ఉంటుంది. ఇది చాలా పవిత్రమైనటువంటిది.
ఆ అవిముక్త పరమ శివస్థానంలో ఉన్నటువంటి వీరేశ్వర సంజ్ఞ కలిగినటువంటి శివుని యొక్క అవతార భేదమైనటువంటి పుత్రుడు ఆమెకు జన్మిస్తాడు. ఆ శిశువును చూసేటువంటి వేడుకతో సమస్త దేవతలు, త్రిమూర్తులు, విద్యాధర యక్ష గంధర్వ కిన్నరుడు, వశిష్ఠ వాలఖిల్యాది మహర్షులు అందరూ కూడా ఆ శిశువును చూడడానికి విచ్చేస్తారు. వారందరూ కలిసి ఆ శిశువుకు గృహపతి అనే నామధేయాన్ని నామధేయాన్ని పెడతారు, పేరును. తరువాత తల్లిదండ్రులు అన్ని సంస్కారాలన్నీ అతనికి చక్కగా చేయిస్తారు. షోడశ సంస్కారాలు మనకి చెప్పబడ్డాయి. అందులో ఉపనయనం చాలా ముఖ్యమైనటువంటిది. ఆ ఉపనయనాన్ని కూడా దేవశర్మ, శుచిస్మతి కుమారుడు గృహపతికి చక్కగా చేయిస్తారు. తరువాత దేవలోకం నుంచి నారదుడు అక్కడికి వస్తాడు. నారదుడు లేనిదే మనకి ఏ కథ ముందుకు సాగదు కదా. అక్కడికి నారదుడు వచ్చి ఆ కుమారుణ్ణి నిశితంగా పరిశీలన చేసి ఆ కుమారుని యొక్క శరీరంలోని ప్రతి అంగాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేసి అతన్ని గురించినటువంటి గొప్పదనాన్ని చెప్తాడు. ఇక్కడ మనం తెలుసుకోదగినటువంటి ఉత్తమమైన అంశం ఏమిటంటే, మన మానవులందరికీ శరీరమే ఒక దేవభాగం లాంటిది, దేవ దేవ నిజ స్థానం లాంటిది అని వర్ణించి చెప్పడం జరిగింది. మనము ఈ కాశీఖండంలోని ఈ ప్రధాన ఘట్టాన్ని చదువుతున్నట్లయితే ప్రతి మానవుని యొక్క శరీర అంగముల యొక్క పరిస్థితిని బట్టి అతని ఉత్తమోత్తమ గుణాలు మనకి బయటపడతాయి. ఇది ఒక గొప్ప రహస్యం. వాటన్నిటినీ చక్కగా వర్ణించి చెప్తాడు. అక్కడే నారదుడు తల్లి యొక్క గొప్పదనాన్ని, మాతృమూర్తి గర్భస్థ శిశువును తొమ్మిది నెలలు మోసి అతన్ని కనడంలో ఏ విధమైనటువంటి కష్టాలు పడుతుందో నారదుడు చక్కగా వర్ణించి చెప్పి తల్లిదండ్రుల యొక్క గొప్పదనాన్ని, మానవులు తల్లిదండ్రుల్ని ఎలా ఆశ్రయించాలో, వారిని ఎలా సేవించాలో విస్తృతంగా చెప్తాడు నారదుడు. ఇక్కడ మనకి నారదుని యొక్క జ్యోతిష్ శాస్త్ర పరిజ్ఞానము, మిగిలిన శాస్త్ర పరిజ్ఞానాలన్నీ తెలుస్తాయి. ఇక్కడ మనకి ధాత విధాత అనేటువంటి ఇద్దరు మహామహుల యొక్క దేవతల యొక్క రహస్యం ఉంది. అది తరువాత కథలో మనం చెప్పుకుందాం.